తులారాశి వారు ఉదయం లేవగానే వెంటనే ఈ యొక్క పదార్థాన్ని తినండి. 100% జీవితం మారిపోతుంది. కోట్ల మంది జీవితంలో మారిన అదృష్టాన్ని చూశారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి యొక్క స్వభావాన్ని చూసినట్లయితే ఈ రాశివారు ఎంతో కష్టపడే స్వభావం అయితే ఉంటుంది. మరే రాశిలో కూడా ఇంత ఉండదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ రాశివారు పుట్టుకతోనే అదృష్టవంతులు. కానీ ఆ అదృష్టాన్ని అనుభవించడానికి మాత్రం జీవితంలో ఎంతో శ్రమపడైతే ఉంటారు. వీరికి ఏది కూడా అంత సులువుగా రాదు. ఏదైనా ఒక పని ప్రారంభించారంటే దానికి ఎన్ని అయితే ఆటంకాలు ఉండకూడదో అవన్నీ కూడా వీరు ఎదుర్కొంటారు. కానీ ఎప్పుడూ మాత్రం వెనకడుగు వేయకుండా ఆ పనిని నెంబర్ 1 స్థానంలోనే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి పట్టుదల, ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా తగ్గకుండా జీవితాంతం అదే విధంగా ఉంటుంది. ఎప్పుడైనా తగ్గినా కూడా ఎవ్వరి మీద ఆధారపడకుండా తనని తానే మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు ఎంతో రహస్యంగా ఉంటారు. తమ యొక్క ఫీలింగ్స్ కానీ లేకపోతే తమ యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా అంత త్వరగా బయటకైతే చెప్పరు. చాలా తక్కువ మంది వ్యక్తుల్లే వీరి జీవితంలో నమ్ముతారు. వారితో మాత్రమే మరీ కష్టం వచ్చినప్పుడు చెప్పుకుంటారు తప్ప ఎక్కువగా ఎవరితోని టచ్లో కూడా ఉండరు. ఈ రాశివారు తమలో తామే ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ ఇతరుల కష్టాలు మాత్రం బాగా అర్థం చేసుకుంటారు. ఎవరైనా తనకు కష్టం చెప్పినట్టయితే తనకు తెలిసిన ఏదైనా పరిష్కారాన్ని చెప్తారు. అవతలి వారు కూడా వాటిని పాటించడం వల్ల వారు కూడా సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అందరికీ సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా ఉంటారు. అలానే ఎప్పుడు కూడా డబ్బు విషయంలో ఖచ్చితంగా ఉంటారు. ఎలా అయినా డబ్బు సంపాదించి తన తరపున తన తర్వాత తరాల వారికి ఏదైనా అందించాలనే ఆసక్తి అనేది వీరిలో అధికంగా ఉంటుంది. అయితే వీరు డబ్బు విషయంలో ఎంత ఖచ్చితంగా ఉండటం చూసి చాలా మందికి వీరికి డబ్బు పిచ్చని లేకపోతే డబ్బును అసలు వదులుకోలేరని అనుకుంటారు. కానీ వీరికి ధనం మీద వ్యామోహం ఉండదు. ధనం కారణంగా ఎన్నో వివాదాలు ఉంటాయని ఎప్పుడూ కూడా ధనం విషయంలో ఎంతో జాగ్రత్తగా అయితే ఉంటారు. దాన్ని కోల్పోవడం వల్ల జరిగే పర్యవసానాలు వీరి జీవితంలో ఆల్రెడీ ఫేస్ చేసి ఉండటం వల్ల ఎప్పుడూ కూడా డబ్బు తమ దగ్గర ఉండాలని, సరిపడే డబ్బుతో జీవనం సాగించాలని అనుకుంటారు. ఈ రాశికి సంబంధించిన వారి ఆరోగ్య పరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. పనిలో ఒత్తిడి అనేది తగ్గటం వల్ల కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టగలుగుతారు. అలానే స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు కానీ గర్భానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం అంతా కూడా సాఫీగా సాగుతుంది. మీరు ఎంతైతే పెట్టుబడి పెట్టారో దానికి తగిన లాభాన్ని కూడా పొందుతారు.
వ్యాపార పరంగా ఈ మాసంలో వ్యాపార విషయంలో నూతన ఆలోచనలు అంటే కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వాటి గురించి ప్రయోగం చేయడం, ఏ అవకాశం మంచిదనే దాని గురించి మీరు ఎక్కువగా రీసెర్చ్ చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. ఇవి మీ వ్యాపారాన్ని ముందుకు నడిపించడానికి సహాయపడతాయి. కాబట్టి ఎలాంటి సందేహం లేకుండా నూతన ఒప్పందాల విషయంలో దిగవచ్చు. ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది కాబట్టి ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. అలానే ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా ఈ మాసంలో పనుల విషయంలో సంతృప్తి అయితే ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించినప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదుర్కొన్న చివరికి పని అనేది ఎంతో త్వరగా పూర్తి చేస్తారు. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ఖచ్చితంగా ఈ మాసంలో ఉద్యోగ విషయంలో శుభవార్తలు ఉంటాయి. అంటే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కానీ, లేకపోతే ఉద్యోగ రీత్యా జీతం పెరగడం, కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడడం, వీటిలో మీరు అనుకున్నటువంటి పనులు అయితే పూర్తవుతాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు దాదాపుగా సక్సెస్కి దగ్గరలో ఉన్నాయి. అలానే కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం స్థిరపడాలనే కోరిక బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు టెంపరీగా ఎవరైతే సెటిల్ అయి ఉంటారో వారు స్థిరమైన ఆదాయం కొరకు ప్రయత్నాలు చేస్తారు. అంటే ఇన్వెస్ట్మెంట్ల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు వ్యాపారాల్లో భాగస్వాములుగా పెట్టుబడులు పెట్టడం ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. నూతన ఆదాయ మార్గాల అన్వేషణ అనేది అధికంగా కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబంలో సామరస్య వాతావరణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో అందరి అభిప్రాయాలు సేకరించడం వల్ల మనస్పర్ధలకు తావుండదు. అలానే తులారాశి వారి యొక్క ప్రేమ జీవితం, ఆర్థిక పరంగా ఆరోగ్యం, అలానే స్థిరాస్తుల విషయాలు, వీటన్నిటికంటే ముందుగా ఈ రాశివారు లేవగానే ఒక పదార్థం అయితే తినండి. దీన్ని తినడం కారణంగా తులారాశి వారి జీవితంలోనే 100% మార్పు అయితే మీరు చూస్తారు. కోట్ల కొద్దీ అదృష్టం అయితే మీ సొంతమవుతుంది. ప్రతిరోజు కూడా ముందు లేవగానే మీ రెండు అరచేతులు చూసుకొని భూదేవికి నమస్కరించుకోండి. అలానే స్నానాలు మొత్తం అన్నీ కూడా పూర్తి చేసుకొని ఖచ్చితంగా పూజా మందిరంలో మీ చేత్తో దీపాన్ని అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. అలానే ఉదయం లేచిన తర్వాత ప్రతిరోజు కూడా తులసి ఆకులు అయితే తినడం ద్వారా మీకెంతో అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. అలానే తులసి చెట్టుకు ఆరాధన చేయండి. మీరు పూజ చేసేటువంటి తులసి ఆకులు అంటే చెట్టు ఏదైతే ఉంటుందో దాని ఆకులు మాత్రం అస్సలు తినరాదు. తులసి ఆకులు తినడం కొరకు సపరేట్గా మీరు ఒక చెట్టునైతే పెంచుకోండి. ఒకవేళ లేనివారు బయటైనా ఏదో ఒక విధంగా సేకరించి వరుసగా 3 రోజులు తినండి. తర్వాత నుండి కూడా తులారాశివారు ప్రతిరోజు లేచిన వెంటనే తులసి ఆకులు అందుబాటులో లేకపోయినట్లయితే బెల్లాన్ని కూడా తీసుకోవడం మంచిది. అయితే సాధారణ బెల్లం కాకుండా పాత బెల్లం అని అమ్ముతూ ఉంటారు. దాన్ని తిన్నట్లయితే అన్ని విధాల శుభంతో పాటుగా ఖచ్చితంగా దేవత అనుగ్రహం అయితే మీ జీవితంలో ఉంటుంది. ఈ పదార్థాలు తిని చూడండి, ఆర్థిక పరంగా కోట్ల అదృష్టానికైతే పడగలెత్తుతారని చెప్పుకోవచ్చు. ఇక వివాహ జీవితం చూసుకున్నట్లయితే భాగస్వామి విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి రాబోతున్నాయి. ఈ రాశికి సంబంధించిన వారి ప్రేమ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమ వ్యవహారాలు ఇంట్లో తెలియడం వల్ల వివాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కొంచెం ఓపికతో అయితే ఖచ్చితంగా ఎదురు చూడవలసి ఉంటుంది. అలానే ఈ రాశి వారికి స్థిరాస్తుల కొనుగోలుకి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో అన్ని విధాల అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలానే తులారాశి వారు ఈ మాసంలో ఎవరైతే సినీ రంగ పరిశ్రమల్లో కానీ లేదా రాజకీయ పరంగా నూతన ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలకి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో చేసినట్లయితే మీకు మంచి గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఈ మాసంలో ఒక అదృష్టానికైతే నోచుకున్నారు. కొన్ని ముఖ్యమైన పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గుడిలో వాటిని మీ చేతుల మీదుగా జరిపించే అవకాశం అయితే వస్తుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇది సాక్షాత్తు అమ్మవారు మీ యొక్క భక్తి శ్రద్ధలకు మెచ్చిచ్చిన అవకాశం. దీని ద్వారా మీ జీవితంలో అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.